నమస్తే వెల్కమ్ టు ఏవీ న్యూస్ రాజకీయంగా ఎదుర్కొనలేక కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాలు అసంబద్ధ కారణాలతో ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఐటీ శాఖల పేరుతో దాడులు చేయించడం ప్రజాస్వామ్యానికి పెనుముప్పు లాంటిదని తన ముప్పై నాలుగు ఏళ్ల రాజకీయ జీవితం తెల్ల కాగితం లాంటిదని రాజకీయ కుట్రతోని దాడులు చేస్తున్నారని పటాంచేరు శాసనసభ్యుల గూడెం మైపాల్ రెడ్డి అన్నారు గురువారం సాయంత్రం తన నివాసంలో జరిగిన ఈడీ సోదాల అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరిపిన సోదాలకు సంపూర్ణంగా సహకరించామని తెలిపారు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి వ్యాపారాలు నిర్వహించలేదని తెలిపారు చట్టపరంగా ఎదుర్కోవడానికి తమ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని తెలిపారు ప్రజల మద్దతు ఆశీస్సులతో మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగిందని గుర్తు చేశారు పన్నెండు గంటల సోదాల్లో ఏమీ లభించలేదని కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగా సోదాలు ముగిశాయని తెలిపారు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య బద్దంగా ఎదుర్కోవాలి తప్ప ఐడి ఐటీల పేరుతో దాడులు చేయించడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటని అన్నారు ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణీతలని వారికి జవాబుదారీగా పనిచేస్తానని తెలిపారు ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారు సర్చ్ చేయడానికి రావడం జరిగింది డిప్యూటీ డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ వారి సిబ్బంది మొదటి నుండి మా ఇంట్లో మా బ్రదర్ ఇంట్లో ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు సోదాలు చేసి లాస్ట్కి తేలింది ఏంటంటే అక్కడ కొండలు తోవి ఎలుకలు పట్టినట్టు కొండలు దోబి ఉన్నది ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో పొలిటికల్ ప్రెషర్ ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతావు అందులో ఇది భాగం మంత్రులు ముఖ్యమంత్రులు గిట ఒక్కలు ఇవ్వకుండా బలి చేస్తూ ఉన్నారు రాజకీయంగా ఆ బలి అనేది భగవంతుడు చేయాలి కానీ ఎవ్వరు చేస్తే అయ్యప్పని కాదు కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళకు ఆ డిపార్ట్మెంట్ వారికి అన్ని రకాల కుటుంబ సభ్యులందరూ సహకరించి ఏమేమి కావాలన్నీ వారికి అప్పచెప్పడం జరిగింది ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా వారికి లభించిన ఆయుధాలు ఏంటంటే కొండని దోగి వెలకలు పడ్డట్టే ఉన్నది ఏ మాత్రం గిట దానికి లోపాలు లేకుండా సహకరించడం జరిగింది వారు కొన్ని జురాక్స్ పేపర్లు మాత్రమే తీసుకెళ్ళి ఒక్కటి వరిజినల్ పేపర్ మా దగ్గర తీసుకొని వెళ్ళలేరు ఒక నయా పైసా తీసుకెళ్ళలేరు ఒక వింత తులం గోల్డ్ తీసుకెళ్ళలేరు అది ఒక ఒక కుటుంబంలో ఏ విధంగా వాడుకుంటారు గోల్డ్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఆ కుటుంబంకు వర్తించే రీతిలోనే మేము పెట్టుకొని వాడుతూ ఉన్నాం కాబట్టి ఎక్కువ అనవసరమైనటువంటి ఒక మన ధనంతో మనం మేము ఇక్కడ జరుగుతలేము కాబట్టి దయచేసి మీరు అందరు ఆలోచన చేసి వాస్తవాన్ని పబ్లిక్ గెలిచేటట్టు చేయాలని చెప్పి పత్రికా సోదరులు కొడతాం హండ్రెడ్ పర్సెంట్ పొలిటికల్ నేను చెప్పిన కదా సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మంత్రులను ముఖ్యమంత్రులను ఎమ్మెల్యే నేను ఇదే ఎట్లా అనుకున్నారు అది కామన్గా జరుగుతూ ఉన్నది పొలిటికల్ ప్రెషర్ అనేది మామూలే జీవిత ప్రయాణంలో చూసుకుంటూ వచ్చిన ఇంత ముందు గంట చూస్తాం దానికి ఎక్కడ దాన్ని కాంప్రమైజ్ ఉండదు పూర్తి స్థాయిలో ప్రజల సేవలో నిమగ్నమై ఉంటుంది ఎక్కడ లేదండి అంటే మేము చెప్పినప్పుడు మేము చెప్తాం అది ప్రజలు చెప్తామో ఏమవసరం ఉందో వాటి మారడానికి రకరకాల ప్రెషర్స్ ఉంటాయి ఒకటే ప్రెషర్ కాదు కదా ఒక మా ఒక బాడీకి ఎన్ని రకాల డిసీజ్ ఉంటాయి అన్ని రకాల తో ఏదో డిసీస్లో మనం ఎవరినైనా చూస్తారా తీసుకెళ్లారా ఎవరు ఎవ్వరు తీసుకెళ్ళారు చెప్తే కదా ఇంతకుముందు కొండలు తోబి ఎలకను పట్టినట్టు వాళ్ళ పని పన్నెండు గంటలు చేసారు పది గంటలు చేశారు తొమ్మిది నుంచి ఇప్పుడు ఎయిట్ సెవెన్ థర్టీ వరకు చేసారు కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని రకాల మేము వాళ్ళకు సహకరించడం జరిగింది మరి వారు ఏమేమి కావాలో వాళ్ళు అన్ని జిరాక్స్ పేపర్ తీసుకొని వెళ్ళడం జరిగింది ఒక నయా పైసా ఒక గోల్డ్ ఉత్తులం గోల్డ్ గిట్ట కానీ ఎక్కడ కానీ ఏమాత్రం వారకు లభించకపోవడం వారికి పూర్తి స్థాయిలో అర్థమైంది ఇది ఫేర్ బుక్ అది ఫే అది కాబట్టి ఆ విధంగా నేను మీ అందరికీ తెలియజేక ప్రజలకు వాస్తవాన్ని తెలియదని చెప్పి ఓకే